జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మా యొక్క వరదరాజపురం గ్రామంలో జరగబోతున్నటువంటి యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా పెద్ద పండుగ అంటే మా యొక్క పట్టణానికి అందరికీ కూడా గరుడసేవ. ఆ గరుడసేవ తర్వాత తిరిగి మళ్ళీ పెద్ద పండుగ అంటే మాకు రథోత్సవం. ఈ యొక్క రథోత్సవం రోజు నాడు మా వరదరాజస్వామి దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళి ఆ రథం పైకి వెళ్ళి ఆ రథం పైన ఊరేగింపుగా శ్రీ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి తిరిగి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ప్రజలతో ఈ యొక్క రథాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ మా దేవాలయానికి రావడం జరుగుతుంది. ఈ యొక్క భక్తులు, పట్టణస్తులు, చుట్టుముట్టి యొక్క మండలాల వారు అందరూ కూడా ఈ యొక్క రథానికి చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ యొక్క జాతర ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో జరుగుతుంది. ఈ యొక్క జాతర ఇదివరకు గూడ వంశకులు చేసేవారు ఒక 20 సంవత్సరాల క్రితము. ఆ తర్వాత ఆ గూడ వంశకురాల యొక్క ఆడపిల్ల జయమ్మ, ఆ జయమ్మ యొక్క కుమారుడు, వాళ్ళ యొక్క కుమారులు ఇద్దరు, గోపాలకృష్ణ, రామకృష్ణ. అయితే ఆ యొక్క వారి యొక్క సహకారంతో ఈ యొక్క భగవంతుడు వాళ్ళని సేవకులుగా తీసుకున్నాడు. తీసుకొని వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ యొక్క బాధలను కూడా భగవంతునితో సమానంగా వాళ్ళకి ఎటువంటి బాధలు బంధుత్వాలు ఉన్నా అన్ని వదిలిపెట్టుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు ఎట్టి పరిస్థితుల్లో 10-15 రోజులు ఇక్కడే ఉండి వాళ్ళ సేవకావృత్తి చేస్తూ ఖర్చు పెడుతూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు సాగు చేస్తున్నారు.
నా ఫోన్ ఇస్తే దయచేసి ఇక్కడ ఉన్న ఫోన్ ఎవరు తీసుకుంటే ఇంతకుముందు ఫోను మన గరుత్మంతుని దగ్గర ఉండే ఫోను, కొత్త ఫోన్.
ఈ యొక్క ఈ 20 సంవత్సరం నుంచి వీరు గోపాలకృష్ణ గారే ఈ దేవాలయాన్ని నడిపిస్తున్నారు.
ఎవరికైనా ఫోను దొరికితే ఇవ్వగలరు.
అప్పటి నుంచి కూడా చాలా చక్కగా మరి అందరూ కూడా ఆనందంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చక్కగా జరుగుతున్నాయి, అధ్యయనోత్సవాలు చక్కగా జరుగుతున్నాయి. ఈ సేవ పైనే మన రథంపై బయలుదేరి వెళ్తారు. అక్కడి నుంచి భగవంతుడు అందరూ వచ్చిన తర్వాత తిరిగి సేవ రథం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ హెచ్చారిక జరుగుతాయి. ఆ హెచ్చారిక తర్వాత మాకు పూర్ణాహుతి ఉంటుంది. ఆ తర్వాత చక్ర స్నానం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.